పార్లమెంట్లో ఎన్నిక, సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి త్వరలో. ఇక్కడ నుంచి బీజేపీ నుంచి కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, అంటే మంత్రి మీకు తెలిసి ఉంటుంది. అండ్ కాంగ్రెస్ పార్టీ నుంచి దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి పద్మారావు గౌడ్ పోటీ చేస్తున్నారు.
పద్మారావు
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలిచినా కానీ జనాలకు మంచి చేస్తే మంచిగా ఉంటుంది. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే గెలవడం అని కాదు, జనాలకు మంచి చేయాలా, ఎవరైనా ఉండని అది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే వీళ్ళకి టైం, వీళ్ళకి వీళ్ళకి తిట్టుకోవడానికే వీళ్ళకి టైం అయిపోతుంది, ఇక జనాలకు ఎప్పుడు చేస్తారేమో. సో మెయిన్ కావాల్సింది ఏంటంటే ఎవరు వచ్చినా పర్వాలేదు, కానీ జనాలకు చేసేటోళ్ళు ఎవరైతే చేస్తారో వాళ్ళే వస్తారు ఖచ్చితంగా. సో అదే నేను చెప్పాల్సింది ఏంటంటే ఎప్పుడో ఏదైనా ఉండని, మేము ఇంత వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ ఓట్లు వేస్తున్నాం కదా, వాళ్ళు కూడా మన గురించి ఏ రాజకీయం లీడర్ ఎవరైనా ఉండని గెలిచేదాకా ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట.
అంటే
ఈడ ఎట్లా అయిపోతుంది అంటే ఏదైనా పని వాళ్ళు కాదు అని చెప్పరు, సరే చేస్తా చేస్తా వాళ్ళ నోట్లోంచి ప్రతి ఒక్కటి చేస్తా అంటారు, కానీ ఏది చేయరు. సో ఈసారి ఎవరైనా చేస్తారేమో అని చూడాలి.
ఓకే అన్న, అంటే గతంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే పదిహేనులో, అంటే దాన్ని నమ్మలేకనో లేకపోతే వేరే కారణాలతోటో రేవంత్ రె రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలతోటి ఓట్లు వేసారు జనాలు.
లే ఈసారి
ఇప్పుడు నూట నలభై రోజులు అయిపోయింది ఇప్పటికి.
ఇప్పుడు ఆయన ఏం చేస్తలేడు.
నూట నలభై రోజులు అయిపోయినా కూడా ఇంకా హామీల గురించి జరుపుకుంటూ రావడం జరుగుతుంది. మీరు ఎట్లా చూస్తారు అది?
అది చే ఇప్పుడు నేను చూడండి చెప్పడం నా ఒక నాలుగతో ఒక మాట అయిపోయిందంటే అది ఖచ్చితంగా చేయాలి.
ఓకే
ఇప్పుడు చేయాలి అంటే మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈడ ఈడ మన మన ఏరియాలో మన కాన్స్టిట్యున్సీలో ఈడ చూడండి పద్మారావు సార్ ఎప్పుడు ఉంటాడు, ఎందుకంటే ఆయన జనాలకు చేస్తాడు. ఎవరైనా ఏమైనా అడిగినంటే ఖచ్చితంగా అప్రోచ్ అవుతాడు, ఆయన మాట్లాడతాడు, చేస్తాడు. కామన్ మ్యాన్ లెక్క తిరుగుతాడు ఆయన.
ఓకే అన్న, అంటే నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా. అంటే ఒక మినిస్టర్ చేసిండు, డిప్యూటీ స్పీకర్ చేసిండు ఇక్కడ సికింద్రాబాద్, అంటే అంత ఈజీగా కలవడానికి పాసిబుల్ అయిద్దని ఒక మినిస్టర్ చేసి ఏదో అంటే
లే కలుస్తాడు కలుస్తాడు అట్లా ఏం లేదు, మాకైతే కలుస్తాడు. నేను ఎప్పుడు దాకా నేను సీ అన్న, నాకు రాజకీయం అంటే అంతా నేను తిరగా, మనకి అంత తెలియదు.
ఓకే
కానీ ఏమైనా అయిందనుకో ఈడ వాళ్ళ గోని అన్న ఈ డిస్టర్బెన్స్ చేయొద్దు మనం. మనకి ఏదైనా ఏమైనా జరిగిందంటే ఖచ్చితంగా ఏమైనా ఉంటే సపోర్ట్ చేస్తారు, మాట్లాడతారు, కాదని చెప్పరు, ఏదున్నా చేస్తారు.
అంటే ఇక్కడ ఎప్పుడైనా నచ్చిన సందర్భాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ ఏమైనా చేసిన సందర్భాలు ఉన్నాయా?
చేస్తారు. మా ఇంటికి వస్తారు అన్న, మా ఇంటి మా గల్లీకి ఉందని అంటే మా ఇంటికి వస్తారు, అందరు గల్లీకి అందరితోనే అప్రోచ్ అవుతారు, మంచిగా మాట్లాడతారు. మీరు ఎవరికి
ఎవరికైనా కానీ ప్రజల వైపే మాట్లాడతాం. అంటే ఏంటంటే ఓకే అన్న, ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు అనుకుంటారు ఫైల్ మీరు?
ఈడ ఎవరు తెలియదు ఏమో అన్న, మనకైతే అంత తెలియదు. ఏంటంటే పద్మారావు సార్ ఉన్నారంటే ఆయన మంచి చేస్తాడు జనాలకి, ఆయననే వస్తాడేమో అని నేను అనుకుంటున్నా అన్న.
ఓకే అన్న, కాంగ్రెస్
ఇగో నాకు సి నాకు బీజేపీ, నేను కూడా ఒక యూట్యూబరే, నాకు నాకు అన్ని పార్టీల సబ్స్క్రైబర్స్ నా దాంట్లో ఉన్నారు.
ఓకే ఉంటారు.
నాకున్న మూడు కలర్లు, నేను ఎప్పుడు నా మూడు కలర్లు ఉండాలనుకుంటా, ఎవరు గెలిచినా పర్వాలేదు. ఏంటంటే గెలిస్తే ఖచ్చితంగా ఎంతో హోప్ పెట్టుకుంటాం, మాకు చేస్తారు ఏదో ఒకటి చేస్తారు అని చెప్పి, అది చేస్తే చాలు.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు ఇన్ని మాటలు చెప్పారు, దాంట్లో రెండు మూడు అయింది.
ఓకే.
అంటే అన్న ఇది పెద్ద ఇంత పెద్ద చేయాలంటే మస్తు పైసలు అవుతాయి అన్న. ఇక వాళ్ళకి ఆయనకు అర్థమవుతలే. కేసీఆర్ సార్ అంటే ఏంటంటే ఇక చుట్కేసిందంటే పని అయిపోతుంది. అంటే ఆయనకు తజురుబా ఎక్కువ ఉంది.
అదే అదే.
రేవంత్ రెడ్డి సార్కి అంత ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఆ కుర్చీలో కూర్చురు, ఇంకా ఎంతోమంది జోబులో పెట్టేది నింపేది అవన్నీ జరుగుతూ ఉంటాయి. దీంట్లో ఏంటంటే ఆయన కూడా ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయాలా, వీళ్ళతో మాట్లాడాలా, వాళ్ళు దొంగతనం చేసి కొన్ని దాచుకోవాలా, మనం చెప్పకుండా ఉండాలా. ఎందుకంటే మనం ఆ సీటు కావాలంటే కొన్ని చెడువి కూడా చూసి చూడనట్టు ఉండాలని ఆయన ఇక అందుకే ఆ మాట ఇచ్చింది, నీ చేస్తా అని చేస్తాడేమో.
ఓ- ఓకే అన్న, అంటే కాంగ్రెస్ పార్టీ ఏమన్నా అంటే ఎన్నికలలో ఆ మొత్తం ప- ఖజానా మొత్తం కాలైపోయింది, కేసీఆర్ మొత్తం వేస్ట్ అని చెప్పారు.
సో
ఇప్పుడు ఉమ్, ఆ,
అన్న ఇంకో ప్రతి ఒక్కరు జోబులు నింపాలనే చూస్తారు. ఇప్పుడు చూడు అన్న, చేయాలంటే పైసలు లేవనే చెప్పాల.
ఉమ్, ఆ.
ఎందుకంటే ఇప్పుడు ఆయన దగ్గర ఇప్పుడు ఏడికెళ్ళి చేస్తాడు చెప్పు,
ఓకే అన్న, డబ్బులు లేకుండా ఉచిత హామీలు ఎట్లా ఇచ్చిర్రు అంటారు?
డబ్బులు లేని మాట ఇచ్చిండు చేస్తాడేమో అన్న.
ఆ,
ఇగో అందరు బాగుండాలన్న. ఈ రాజకీయం వల్ల ప్రతి ఒక్కళ్ళు కొట్లాడుకోవద్దు. మెయిన్ హిందూ హిందూ ముస్లిం కొట్లాటలు అయితే అసలు కావు. సి అన్న, కొట్లాడుకుంటారు, వాళ్ళ ఇంట్లో బాగానే ఉంటారు, ఎఫెక్ట్ ఎవరు పడుతుంది, యూత్కి పడుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే
వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఇంత పెద్ద పొజిషన్కి తీసుకొని వచ్చిర్రు పిల్లలకి.
ఉమ్,
ఇది కులం మతం అని చెప్పి హిందూ ముస్లిం అని చెప్పి కొట్లాడుకొని పిల్లల లైఫ్లు మస్తు ఖరాబ్ చేసుకుంటారు అన్న.
ఓకే.
జైల్లోకి పోతురు, ఆ తల్లికి ఎంత బాధ ఉంటారు.
ఉమ్,
వాళ్ళు ఇంట్లో కూర్చొని వస్తారు, వచ్చి ఇడిపిస్తారా అన్న?
అవును.
ఓవర్ ఇడిపియాడు, ఓవర్ రాడన్న. మనమే ఆలోచించుకోవాలా ఈ హిందూ ముస్లిం కొట్లాటలు అన్న. మనకి ఇప్పుడు ఎప్పుడు ఇన్ని కొట్లాటలు, ఎప్పుడు హిందూ ముస్లిం కొట్లాటలు ఎప్పుడు కావు.
ఉమ్,
ఇప్పుడు ఈ ఈ కొన్ని అన్న రా ఎలక్షన్స్ ఏందన్న అసలు? ఈ అంటే దేవుళ్ళ పేర్ల మీద ఎలక్షన్లా అన్న?
ఉమ్,
ఆయన ఏమో ముస్లిం అంటాడు, వీళ్ళేమో హిందూస్ అంటారు, అట్లా అని చెప్పి.
ఉమ్,
సి అన్న, నేను గణేషుని తీస్తాను, నేను ఒక ముస్లిం, నేను అన్ని పండుగలు చేస్తాను.
ఉమ్, అవునవును. ఉమ్, ఉమ్,
అంటే సెక్యులరిజం అన్న, అందరు కలిసిమెలిసి ఉంటారు. ఇట్లాంటి దాంట్లో కూడా కొట్లాటలు తీసేస్తారు.
ఓకే.
ఎలక్షన్ అనేది మీరు ఓన్గా కొట్లాడాలి, దేవుని పేరు తీసి అల్లా పేరు తీసేసి కొట్లాడడం కాదు.
ఉమ్, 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 ఉమ్.
అది అది మొగతనం కాదు. నేను ఓపెన్గా చెప్తుంది ఏందున్నా ఓపెన్గా మీది ఏందుంది దాని మీద బట్టి మీరు ఎలక్షన్గా అది చేస్తే బాగుంటుంది. నేను చెప్పాల్సింది
ఓకే అన్న, సెక్యులర్ సెక్యులరిజం అన్నారు కదా, అంటే బీజేపీ పరిస్థితి పరిస్థితి ఎట్లుంటుంది అంటారు కిషన్ రెడ్డి?
అన్న సి నాకు అన్న నేను చాలామంది నా ఫ్రెండ్స్ ఉన్నారు బీజేపీ వాళ్ళు, బీజేపీలతో తిరిగారు వాళ్ళు కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారు ఉన్నారు కానీ ఇది క్రియేటివిటీ అయిపోతుంది అన్న.
ఆ, ఉమ్, ఓకే. ఉమ్,
అంటే లైక్ ఒక మనుషులకి ఆ ఫీలింగ్ తెప్పించేస్తారు.
చెప్పేస్తున్నారు మతం మతం.
అది ఎందుకన్నా అంతే, అన్ని దేవుళ్ళు ఒకటే అన్న, మనం అర్థం చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
నాకు ఎంతోమంది హిందూ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ పండగకు నేను చేస్తాను.
ఓకే. ఉమ్,
నేను ఎందుకన్నా నేను సొంతంగా నేనే గణేషుని తీస్తాను. మా ఏరియాలో ఒకసారి అడుగును, తొమ్మిది వేల మంది వస్తారు నేను గణేషుని తీస్తే.
ఉమ్, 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 ఓకే.
సో అట్లా ఏంటంటే కలిసిమెలిసి ఉండాలి. ఈ ఇవన్నీ ఇట్లా వేసి పిల్లల లైఫ్లు ఖరాబ్ చేయొద్దు. దీంట్లో అన్న దమ్ము ఉంటే నేను చెప్తున్నా కదా, ఎవరైతే కొట్లాట పెడతారో వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు కొట్లాడుకోమను, తెలిసిపోతుంది అన్న ఎవరు గెలుస్తారు.
అంతే.
దమ్ము ఉంటే ఒక మైదాన్ వేద్దాం, ఒక రింగ్ వేద్దాం, రింగ్లో కొట్లాడమని చెప్పాలా. పిల్లలు పిల్లలు కొట్లాడుకుంటే ఏమొస్తుంది అన్న?
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అంటున్నాడు కదా అన్న యూత్ని, అది వాళ్ళ కార్యకర్తలు అంటున్నాడు, ఎవరన్నా కూడా తగ్గకండి, మీరు మీరు చూసుకోండి, నేను వెనకాల ఉన్నా అంటున్నాడు.
ఏమేం కలునా అట్లా చెప్తారన్న?
నేను నా- నేను నా సపోర్ట్ ఉంటుంది అంటాడు.
ఎవరు రారు అన్న, ఇంట్లో వాళ్ళు తప్ప ఎవరు రారన్న.
ఆ. ఉమ్.
అన్న అంత ఎందుకన్నా ఎవ్వరు, నేను చెప్తున్నా కదా, తల్లిదండ్రులు తప్ప ఎవ్వరు రారన్న.
ఉమ్.
నీకు ఎండ్ ఆఫ్ the day ఏమన్నా కావాలంటే మెయిన్ ఫస్ట్
అంటే ఒక ముఖ్యమ ముఖ్యమంత్రి స్థాయి అట్లా అన్నుడు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అన్న చెప్తారన్న, వాళ్ళకి కావ ఏదైనా కావాలంటే చెప్తారు.
ఉమ్.
నేనైతే ఒకటే అన్న, నేను ఎవ్వరు వీళ్ళు వాళ్ళు కాదు కాదు, ఎవరు గెలవాలనుకుంటే వాళ్ళు గెలుస్తారు. ఏంటంటే జనాలకు చేయరు, గెలుపు అనేది ఇంపార్టెంట్ కాదు, ఫస్ట్ జనాలకు చేరి దాని తర్వాత గెలుపు గురించి ఆలోచించరు
ఉమ్. ఓకేనా, దానం నాగేందర్ ఎట్లుంటుంది అంటారు ఇక్కడ పరిస్థితి?
అన్న. ఉండే నేను ఏమంటున్నా అన్న, దేవుడు ఎట్లా రాసి ఉంటే అట్లా అవుతుంది అన్న.
ఉమ్. ఉమ్.
నేనైతే ఒకటే అంటున్నా, జనాలకు చేయరు అంతే.
ఓకే.